ఒక మీడియా సంస్థను నడిపే తీన్మార్ మల్లనను గుహండాకపోయేరా నేరగాళ్లు కిడ్నాప్ చేసిందా పోలీసులు అరెస్ట్ చేసిందా ఇంతవరకు స్పష్టత లేదు ఇది తీవ్రమైన నేరము ఈ నేరానికి ప్రభుత్వమే పాల్పడ్డట్టుగా మాకు కనిపిస్తుంది ఎందుకంటే పోలీసులు ఇంతవరకు మాకు అందుతున్న సమాచారం మేరకు అరెస్టు చూపించలేదు లేదు ఎవరైనా నేరగాళ్ళు తీన్మార్ మల్లన్నను కిడ్నాప్ చేసి తీసుకెళ్తే కేసు అయినా నమోదు చేయాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు కానీ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రశ్నించిన వాళ్ళ మీద అన్ని రకాలుగా దాడులు జరుగుతున్నాయి తీన్మార్ మల్లనకు ఏ చిన్న అపాయం జరిగినా కేసీఆర్ కుటుంబమే బాధ్యత వహించాలి తెలంగాణ సమాజం అంతా ప్రభుత్వము ప్రభుత్వం చేతిలో కీలు బొమ్మలుగా మారిన పోలీసులు ఏ విధంగా వివరిస్తున్నారో సమాజం గమనిస్తుంది గమనించాల్సిన అవసరం ఉంది తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం తీన్మార్ మల్లన్న ఎక్కడి నుంచి అయితే ఎత్తుకపోయినరో మళ్ళీ అక్కడికే తెచ్చి విడిచిపెట్టండి మీరేమైనా కేసులు నమోదు చేస్తే ఫార్టీ వన్ సిఆర్పీసీ ప్రకారం తీన్మార్ మల్లన్నకు నోటీస్ ఇవ్వండి చట్టబద్ధంగా మీరు విచారణ చేయండి చట్టబద్దంగా తీన్మార్ మల్లన్న ఎదుర్కొంటాడు వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా అండగా ఉంటుంది ఏదైనా తీన్మార్ మల్లన్న మీద ఆరోపణలుంటే చట్ట ప్రకారమే ప్రభుత్వం వ్యవహరించాలి తప్ప ప్రభుత్వమే కిడ్నాపులు చేయడము ప్రభుత్వమే దాడులు చేయడం అనేది ఇది ఎవరు క్షమించరాని నేరం హాయ్ ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్ లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి